పల్నాడు ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ప్రదర్శన. BSR YouTube channels ద్వారా మన ఈ కార్యక్రమాలు BSR YouTube channels ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు. వర్ష ఒంగోలు బుల్స్, వర్ష శ్రీను.
వచ్చిందారా మీ ఛానల్?
అది రాలే.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. BSR YouTube channels ద్వారా మన ఈ కార్యక్రమాలు ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు.
అది తొలుసూరు శ్రీరామ్ యాదవ్.
ఏందిరా రాదారా నీ ఛానల్?
వచ్చలేదన్నా. వస్తుంది కదా లైవ్.
ఇది కాదరా, అది రాదా?
అది రాలే ఇప్పటికి.
ఏముంది?
జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదో జతగా. ఆరో జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత.
అది కాదు, ప్రేక్షకులకి కోరికల మీద కట్టాడంట.
తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు.
ఆరో జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి.
చాగంటివారిపాలెం.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. బసావా. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. కేరింతలు. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా మంచి కాంపిటీషన్ జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా కంబైన్ జత రెడీగా ఉండాలి. ఏడవ జతకు అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి గ్రామం, శాఖమూరి విజయ్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా కాంపిటీషన్ జత. తొమ్మిదవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ బలరాం భీష్మ 10వ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం. 11వ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు. అమ్మాయి రాజపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి ప్రతాప్ చౌదరి గారు, వినోద్ కుమార్ చౌదరి గారు రాజపాలెం. 12వ జతగా గంగానమ్మ తల్లి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక. 13వ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్
వీరవాడు దాటాడంట.
పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు, పోతిన వారిపాలెం కారంచేడు మండలం బాపట్ల జిల్లా. మొత్తం 13 జతలండి. హోరాహోరీ జతలు ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో హలో,
ఫోన్ చేయరా పై.
ఫోన్ చేస్తున్నా.
తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు చాగంటివారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మత్తిరాల ముప్పాల కంబైన్ సుఖవా సతీష్ బాబు గారు రేపల్లి వారి జత రెడీగా ఉండాలి.
వీరవాడు దాటాడంట. ఎంత దాటాడు మరి? పొత్తు పొత్తు శేఖర్ మెయిన్ జత 9వ జత బలరాలు భీష్మ. ఇవి కూడా బాగానే ఉంటాయి. ఈ జత కూడా బాగానే ఉంటాయి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, చాగంటి శ్రీకాంత్ చౌదరి గారు, శ్రీరామ్ యాదవ్ గారు,
వరుసగా బాగానే ఉంటాయి. 6 బాగానే ఉంటుంది. ఏది బాగానే 8 9 4 వస్తుంది. జతలు బాగానే ఉంటాయి.
తులసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు చాగంటివారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సాంబు
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం పేరు?
తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు.
యాదవ్ యాదవ్ ఎంత దాటారా చూడరా అది. ఎవరన్నారు నీతో?
నాకు వేరే వాళ్ళు అన్నారు. దాటాడా?
బీరం ఇప్పుడు వస్తా వస్తాడు ఇటు.
ఏం చేస్తే వస్తాడు, ఏం చేద్దాం?
ఏ అయ్యే జత మన దోళి జతనా?
అయ్యేదట.
పోయి రాజా మూడులో పడ్డాడా పాపం.
శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆరవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మంచిర్యాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ గారు, రేపల్లి రెడీగా ఉండాలి. బాబు, జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు వారి సహాయకులకి మీకు గిత్తల దగ్గర ఇబ్బంది లేకుండా ఆ ల్యాంపులు ఏర్పాటు చేశారని ఆ ల్యాంపులు తీసుకెళ్తున్నారంట. అది భావ్యం కాదండి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత రెడీగా ఉండాలి. ఆహాహాహా! కర్రతో పడవకూడదు.
వెంకట్రెడ్డి గారు. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరవ జత వారు మంచి కాంబినేషన్ జత బయలుదేరి రావాలి.
అయిపోయిన తర్వాత ఊపితే నన్ను కూడా ఊపుతారు.
తొలుసు 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కమ్మైన అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి. కమ్మైన మంచి కాంపిటీషన్ జత రెడీగా ఉండాలి.
ఎంత దాటినాయి?
లేదు వాడికే చేద్దాం.
సమయం 4 నిమిషములు ఉన్నది.
శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం పల్నాడు. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతకు ఆరో జత రావాలి, తీసుకురావాలంటే త్వరగా బయలుదేరి రావాలి. 3 నిమిషములు ఉన్నది. శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం. ఆరో జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. 7, 8, 9 జతల వరకు హెవీ హెవీ పోటీ. 2 నిమిషములు ఉన్నది. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. కేకలేస్తే ఒకసారి అటు చివరి వెళ్ళిపోతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది.
తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. రావాలండి, ఆరవ జత రావాలి. మంచి కాంపిటీషన్ జత రావాలి.
నాకు వద్దు అని చెబుతున్నా, వద్దంటే.
ట్రాక్టర్ రావాలి. చిన్నపాటి సమయము పూర్తయినది. చిన్నపాటి శ్రీనివాసరావు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారండి. గత 38 సంవత్సరముల నుండి వారి ట్రాక్టర్ వచ్చి బండన పాయింట్లు ఏర్పాటు చేయాలి.
నాకు వద్దు అని చెబుతుంటే ఏమైంది?
పొట్టేలు పని అయిపోయింది ఈరోజు.
నాకేం వద్దులే,
రేపా?
నాకేం వద్దే.
వస్తాను. వస్తున్నాను. రెండు సింగిల్ సింగిల్ బ్యాట్ రెండు.
శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో
సరే, ఓకే, కలుద్దాం. సత్తెనపల్లి నాది.
5 అడుగుల 7 అంగుళాల.
116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. ఐదో ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు.
శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2705 అడుగుల 7 అంగుళములు. 2705 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.